హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. నేనండి గంగాని వచ్చేసానండి మళ్ళీ ఒక మంచి రెసిపీతో. అందరికీ ఎంతో ప్రీతికరమైన, ఎంతో ఇష్టమైన గోంగూర పచ్చడితో ఈరోజు మీ ముందుకు వచ్చేసానండి. అది నేను ఎలా చేస్తాను, ఏ స్టైల్లో చేస్తే బాగుంటుంది, ఎలా చేసుకుంటే బాగుంటుంది అనేది ఈరోజు నేను మీకు చూపిస్తానండి. చక్కగా అన్ని మెజర్మెంట్స్తో అనమాట. చక్కగా మనం చక్కగా ఈరోజు మన వీడియో వచ్చేసి గోంగూర పచ్చడి అనమాట. నిలవ పచ్చడి కాదండి, గోంగూర పచ్చడి. ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి చక్కగా చేసుకుందాం. నిలవ పచ్చడి ప్రాసెస్ వేరేగా ఉంటుంది, అలాగే ఇది మనం ఒక 4 రోజులు తింటాక చేసుకునే ప్రాసెస్ వేరేగా ఉంటుందన్నమాట. సో ఇది 4 రోజులు కాదండి, కంపల్సరీగా 1 మంత్ నిలవ ఉంటుందన్నమాట. సో ఇకైతే మనం ఈ పచ్చడి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా? వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఎవరైతే చూడలేదో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please_subscribe చేసుకోండి. మన వీడియోస్ని లైక్ చేయండి అండి ప్లీజ్, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికి ఏమేం కావాలి, ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియో చూసేద్దాం. ఓకే, చలో వీడియోకి వెళ్ళిపోదాం. హలో అండి అందరికీ. ఇక మనం ఏం చేద్దామంటే ఈ గోంగూరను శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టేసేసుకుందామండి. నేను ముందే చక్కగా అన్నీ తొడాలన్నీ తీసేసుకొని చక్కగా ఇట్లా తుంచి పెట్టుకున్నాను అనమాట గోంగూర. ఇంక ఈరోజు అయితే మనం గోంగూర పచ్చడి అయితే చేసుకుందామండి. అది నేను మా ఇంట్లో మేము ఎప్పుడు ఎలా చేసుకుంటామనేది ఈరోజు నేను మీకు చూపిస్తాను అనమాట. సో మనం ఫస్ట్ అయితే గోంగూరను శుభ్రంగా కడిగి కొంతసేపు మనం ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకుందాం, ఓకేనా? ఫస్ట్ ఈ గోంగూరను కడిగేసేసి నేను ఎలా చేస్తాను ఏంటనేది ఈ వీడియో మీకు పూర్తిగా చూపిస్తాను వివరంగా, మీరు కూడా చూసేసేయండి, సరేనా? ఇదిగోండి గోంగూరని ఫస్ట్ మనం ఇలా శుభ్రంగా నీళ్ళల్లో వేసేసుకొని శుభ్రంగా కడిగి మనం ఎండబెట్టుకోవాలండి. కొంతసేపు ఎండలో అయినా కొంతసేపు, లేదా నీళ్ళలో అయినా కొంతసేపు మనం శుభ్రంగా ఇలా కడిగి శుభ్రంగా 2-3 సార్లు కడిగి మనం తినేది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా శుభ్రంగా కడిగి మనం చక్కగా నీడలోనో లేకపోతే ఎండ ఉంటే ఎండలోనో ఆరబెట్టుకుందామండి. ఇది కొంచెం మనకి ఎండుమిరపకాయలు ఇవన్నీ వేగే లోపల మనకి గోంగూర కూడా చక్కగా ఎండిపోయిద్ది అనమాట. ఇప్పుడైతే మనం చక్కగా తీసేసి మళ్ళీ ఇంకోసారి కడిగి చక్కగా నేను పొడి క్లాత్ మీద ఎండేస్తాను.
ఇలా మనం శుభ్రంగా కడిగేసిన తర్వాత అండి మనం గోంగూరను తీసుకొచ్చి ఒక పొడి క్లాత్, ఎండగా ఉందన్నమాట బయట కొంచెం, ఆ పొడి క్లాత్ వేసేసుకొని మనం కడిగిన గోంగూరను అంతటిని కూడా చక్కగా ఇలా పలసగా వేసి ఎండబెట్టేసేసుకుంటే అందులో ఉన్న తడంతా పీల్చేసుకుంటుందన్నమాట. చక్కగా ఎండబెట్టేసేసుకోవాలండి. మనం లోపల అన్నీ రెడీ చేసుకునే లోపల ఇక్కడ గోంగూర కూడా చక్కగా ఎండిపోతుందన్నమాట. చక్కగా అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఆ కింద ఉన్న క్లాత్ అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇక మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. గోంగూర ఇలా మనం చక్కగా ఆరబెట్టేసేసుకుంటే ఎండలో మనకు గోంగూర పచ్చడి కూడా నిలవ ఉంటుందన్నమాట, ఓకేనా? గోంగూర చక్కగా ఎండిపోయిందండి, శుభ్రంగా వాటర్ కూడా ఎక్కడా లేవన్నమాట. ఇప్పుడు మనం ఈ గోంగూరని చక్కగా ఒక గిన్నెలోకి వెత్తేసేసుకొని లోపలికి అయితే తీసుకెళ్ళిపోదాము. ఇక గోంగూర పచ్చడి అయితే మనం స్టార్ట్ చేసుకుందామండి. ఇలా చక్కగా అండి మనం ఏ పచ్చళ్ళు చేసుకున్నా చాలా జాగ్రత్తగా ఎక్కడా కూడా అశ్రద్ధగా ఉండకుండా ఇలా చక్కగా ఎండబెట్టుకొని చక్కగా చేసుకుంటే పచ్చళ్ళు అనేవి బాగా కుదురుతాయి అనమాట. ఏదో చేసాంలే అన్నట్టుగా కాకుండా శ్రద్ధగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక మన పచ్చళ్ళలోకి అయితే వెళ్ళిపోదాము.
సరేనా అండి, మనం గోంగూర శుభ్రంగా కడిగేసేసాము. కడిగేసి చక్కగా ఎండలో ఒక 20 నిమిషాల పాటు ఆరేసేసుకున్నాము. చక్కగా గోంగూర కూడా ఎండిపోయిందనమాట. తీసుకొచ్చేసాను నేను లోపలికి. ఆ వీడియో కూడా మీరు చూసారు కదా. ఇప్పుడు ఈ గోంగూర ఇలా సైడ్కి పెట్టేసేసుకుందామండి. ఎండుమిరపకాయలు తీసుకున్నాను. మన గుప్పిడికి పట్టే అంత అండి. గోంగూర కట్టలేమో 6 కట్టలు అండి నేను తీసుకుంది. 6 కట్టలకి నాకు ఇదిగోండి ఇంత గోంగూర అయిందనమాట. ఇంత గోంగూర అయిందనమాట. ఇక విషయానికి వస్తే ఇగో మన గుప్పిడికి పట్టేంత ఎండుమిరపకాయలండి. ఇదిగోండి అన్ని ఎండుమిరపకాయలు తీసుకున్నాను అనమాట నేను. మరి ఎక్కువ మోతాదులో చేయట్లేదు, నేను తక్కువగా చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలండి ఇలా చక్కగా మనం 2 ముక్కలుగా తుంచుకోవాలండి. కొంతమంది ఏం చేస్తారంటే కాయ కాయగా వేపేస్తారు. కాయ పైనే వేగిద్దిలే కానీ లోపల గింజలు అనేవి వేగవు అనమాట. మనం ఇలా చక్కగా ముక్కలుగా చేసుకుంటే ఏంటంటే చక్కగా లోపల కూడా వేగుతుంది ఎండుమిరపకాయ, అలాగే గింజలు కూడా వేగుతాయి. మన గోంగూర చట్నీ అనేది టేస్ట్గా ఉంటుందన్నమాట. సో ఇకైతే మనం చక్కగా ఈ ఎండుమిరపకాయలను తొడియాలు తీసేసి మనం ముక్కలుగా చేసి పెట్టేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించేసుకుందామండి. ఒక ఇట్లా వెడల్పాటి ప్యాన్ తీసుకుండండి. స్టవ్ వెలిగించేసేసి, చాలా ఈజీ అండి గోంగూర పచ్చడి, చాలా రకాలుగా చేస్తారు. మనమైతే ఇలా చేస్తున్నాం అనమాట. నేనైతే ఇలా చేస్తాను అనమాట. కొంచెం ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం కొంచెం కాగనిద్దాము. కొంచెం కాగనిచ్చిన తర్వాత మనం చాలా బాగుంటుందండి పచ్చడి. గోంగూర అంటేనే స్పెషల్ అనమాట మన ఆంధ్ర వాళ్ళకి. గోంగూరతో చాలా రకాల వంటలు చేయొచ్చు. ఎవరికి నచ్చిన పద్ధతిలో, ఎవరు ఎలా తినాలనుకుంటే ఆ పద్ధతిలో చేసుకుంటూ ఉంటారనమాట. ముస్లిమ్స్ ఒకలాగా చేసుకుంటారు, అలాగే తెలంగాణ సైడ్ ఒకలాగా చేస్తూ ఉంటారు, అలాగే పల్లెటూర్ల సైడ్ ఒకలాగా చేస్తూ ఉంటారు. సో ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేస్తూ ఉంటారు అనమాట. కానీ ఎక్కువగా గోంగూర పచ్చడిని ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. చాలామంది చాలా ఇష్టంగా తింటారు. అందులో నేను కూడా అండి. గోంగూర పచ్చడి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని చక్కగా దిట్టంగా ఆమ్లెట్ వేసుకొని గోంగూర పచ్చడి వేసుకొని తింటే, ఉల్లిపాయ తీసుకొని నంజుడికి తీసుకొని తింటూ ఉంటే ఉంటుందండి. అబ్బా అస్సలు హాయిగా ఉంటుంది ప్రాణానికి. సో ఇకైతే మనకు ఆయిల్ కాగిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ మిరపకాయలు వేసేసుకుందామండి. చక్కగా గింజలు కూడా వేగుతాయండి. కాయకాయ అస్సలు వేయకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి 1 టీ స్పూన్ మెంతులు, అలాగే 1 టీ స్పూను జీలకర్ర, అలాగే 2 స్పూన్ల ధనియాలు. ఓకేనండి. ఇప్పుడు ఇవి మనం చక్కగా దోరగా కలుపుకుంటూ వేపుకుందామండి.
మళ్ళీ మనం ఇదే ప్యాన్లో మనం గోంగూరను కూడా చక్కగా ఆయిల్ వేసేసి వేపేసేసుకుందాము. మళ్ళీ సపరేట్గా ప్యాన్ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం ఇప్పుడు వేరే ప్యాన్ అనుకోండి, ఇప్పుడు దీంట్లో ఉన్న ఎండుమిరపకాయ గింజలన్నీ అలాగే ఉండిపోతాయి అనమాట. అదే మనం గోంగూర కూడా దీంట్లోనే వేపేసేసుకుంటే ఆ గింజలు కూడా దాంట్లో కలిసిపోయి టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. సో మనం చక్కగా వేపేసేసుకుందాము. అటు నల్లగా మార్చేయొద్దు, అలాగని చెప్పేసి వేగి వేగనట్టుగా తీయొద్దండి. చక్కగా మన ఎండుమిరపకాయలు అనేవి మన పెద్దవాళ్ళు ఏమంటారు తెలుసా, పొట్లాల్లాగా వేపాలి ఎండుమిరపకాయలు అని అంటారు. మా అమ్మ అలాగే అంటుందన్నమాట. సో మనం చక్కగా అదిగోండి, నేను ఎక్కువ హై పెట్టలేదు, అలాగని చెప్పేసి ఎక్కువ సిమ్లో పెట్టలేదు, సరిపడా పెట్టాను. ఇది ఈ మోతాదులో చాలండి. ఇప్పుడు మనం చక్కగా ఎండుమిరపకాయలు అనేవి చక్కగా వేపేసేసుకుందాము దోరగా. ఓకేనా? మరీ నల్లగా మార్చేసిన పచ్చడి చేదు వచ్చేస్తుంది, తినలేమన్నమాట. వేపుకుందాం వీటిని. చూసారండి, మన ఎండుమిరపకాయలు వేగిపోయినాయి, ధనియాలు, జీలకర్ర, మెంతులు కూడా వేగిపోయినాయి అండి. విడివిడిగా వేపుకోవాల్సినంత అవసరం ఏం లేదండి. కొంతమంది అవి విడిగా ఇవి విడిగా వేపుతూ ఉంటారు, ఏం అవసరం లేదండి. మనం చక్కగా ఇలా కలిపి వేపేసేసుకోవచ్చు. చక్కగా నాలుగు కూడా సమపాళ్ళలో వేగుతాయి అనమాట. ఇప్పుడు మనం స్టవ్ సిమ్ చేసేసుకొని ఇవన్నీ ఒక గిన్నెలోకి ఇలా షిఫ్ట్ చేసేసుకుందామండి. ఓకే, ఇదిగోండి చూసారా, ఎండుమిరపకాయలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు చక్కగా వేగిపోయినాయి. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు మనం ఇదే ప్యాన్లోకి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం గోంగూర పచ్చడి కాబట్టి ఎక్కువ పచ్చళ్ళకు అనేది కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. మీరు ఓ కంగారు పడిపోయి చాలా నూనె వేసేస్తున్నారని అనుకోవద్దు. సారీ, క్షమించండి, గొట్టు వస్తుంది అనమాట ఎండుమిరపకాయలది. సో ఆల్రెడీ పెనం వేడెక్కే ఉంది కాబట్టి మనం గోంగూర కూడా వేసేసుకుందాం. శుభ్రంగా మనం 2-3 సార్లు కడిగి పెట్టుకున్న గోంగూర. ఇలా కొన్ని కొన్ని ఆకులకి తొడియాలు ఉంచండి, ఉంచితేనే టేస్ట్ ఉంటుందన్నమాట పచ్చడి. కొంతమంది ఇలా తీసేస్తూ ఉంటారు, కానీ ఇలా తొడియాలు ఉంటే అసలు ఒకసారి మీరు చేసి చూడండి, టేస్ట్ మీకే తెలుస్తుంది. సో ఇక మనం ఈ గోంగూరను కూడా ఇలా ఆయిల్లోకి వేసేసుకుందాం. చూసారా, మనం శుభ్రంగా ముందే కడిగి పెట్టుకున్న గోంగూర ఇలా వేసేసుకొని మూత పెట్టద్దండి. దీని మీద ఆవిరి వచ్చేసి మళ్ళీ వాటర్ వచ్చేస్తుంది అనమాట. ఆ వాటర్ అనేది మన గోంగూరలో పడకూడదు అనమాట. సో మనం ఇలా ఒక్క నిమిషం పాటు హైలోనే ఉంచుకొని ఇలా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి కలుపుతూ వేపుకుందాము. ఈ గోంగూర అంతా కిందకి చప్ప గిల్లిన తర్వాత మనం సిమ్ చేసేసుకుందాము. కొంచెం ఆయిల్లో మగ్గితే గోంగూర చాలా బాగుంటుందండి. ఇట్లా నేను తొడియాలతోనే వేసానండి, కొన్ని తొడియాలు తీసాను, కొన్ని తొడియాలతోనే వేసాను. మా అమ్మ ఏమంటుందంటే తొడియాలు ఉంటేనే పచ్చడి బాగుంటుంది గోంగూర పచ్చడి అని అంటుందన్నమాట. సో అమ్మనే ఫాలో అవుతాను నేను ఎక్కువ.
ఓకేనా? చూసారా, ఊరికనే చక్కగా ఇదైపోతుంది అనమాట గోంగూర మనకి. ఆ తొడియాలు రుచి చాలా బాగుంటుందండి. మీరు కొన్ని కొన్ని వీడియోలో మనం చూస్తూ ఉంటే ఈ గోంగూర పువ్వులతో కూడా పచ్చళ్ళు చేస్తూ ఉంటారు, పప్పు చేస్తూ ఉంటారు. అలా కొన్ని కొన్ని ప్రాంతాలు అలా అనమాట. ఇప్పుడు మనం సిమ్ చేసేసుకుందామండి. సిమ్ చేసేసుకొని ఇందుట్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగి వేసేసుకుందాము. గోంగూరలో ఉడికిపోతుంది అనమాట. ఆ వేడికి అది చక్కగా మెత్తగిల్లిపోతుంది. ఇప్పుడు ఇది మనం సిమ్ చేస్తామండి. పొయ్యిని సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మూత అస్సలు పెట్టద్దండి దయచేసి. మూత పెడితే ఏంటంటే వాటర్ ఆవిరి వచ్చేసేసేసి ఆ వాటర్ అంతా దీంట్లో పడిపోతుంది అనమాట. మనకి పచ్చడి నిల్వ ఉండదు. ఇప్పుడు ఇది మ్యాక్సిమం దగ్గర దగ్గర 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. నేను కనీసం వాటర్ అనేది లేకుండా చేస్తున్నాను అనమాట. కొంతమంది ఏంటంటే చింతపండు వేడి నీళ్ళలో నానేసి చేస్తూ ఉంటారు, అలా కూడా చేసుకోవచ్చు. చెప్పాను కదండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. నేనైతే ఈ స్టైల్లో చేస్తాను. ఇప్పుడు ఇందులో టమాటా కూడా వేసి చేసుకోవచ్చండి, అలా కూడా చాలా బాగుంటుంది. అదొక వీడియో చేసుకుందాం మనము. ఇది ఈ ఫస్ట్ ఈ వీడియో చూపించాలనుకుంటున్నాను అనమాట. సో ఇక మనం గోంగూరలోకి చింతపండు కూడా కడిగి వేసేసుకుందాం, ఓకేనా? ఇదిగోండి చింతపండు అండి. నేను ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. ఇదిగోండి, ఇది కడిగేసాను శుభ్రంగా. ఇప్పుడు దీంట్లోకి ఇలా వేసేసేద్దాం మనము. వేసేస్తే ఏంటంటే ఆ గోంగూరలో ఉన్న కొద్ది గొప్ప వాటరే కానీ ఆ వేడే కానీ మనకి చింతపండు అనేది చక్కగా నానిపోతుంది అనమాట. అదే నిల్వ పచ్చడికి అయితే అండి మనం నీళ్ళలో నానబెట్టుకుంటాము. వేడి బాగా మరగ కాచాలండి నిల్వ పచ్చడికైతే. వాటరు మరగ కాచి ఆ చింతపండు దాంట్లో వేసుకొని మన గోంగూరలో వేసి రుబ్బుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనం చేసేది జస్ట్ ఒక 10 రోజులకే కాబట్టి కొంచెం మోతాదులోనే కాబట్టి నేను ఇలా చేసేస్తున్నాను అనమాట. ఇంకో చూసారా, చక్కగా మెత్తగిల్లిపోతుంది అనమాట. దీంట్లో మనం ఎంత గిన్నె నిండా వచ్చింది, ఈ గిన్నె నిండా వచ్చిందండి గోంగూర. ఇప్పుడు చూడండి ఎంత అయిందో ఉడికి, అట్లా ఉంటాయి అనమాట. ఇప్పుడు ఇది మనం చక్కగా సిమ్లో మగ్గనిద్దామండి. మూత పొరపాటును కూడా పెట్టద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇక మనం చక్కగా కొంచెం గోంగూరని ఇలా కవర్ చేసుకుంటూ ఉండి మనం చక్కగా దీన్ని మగ్గనిచ్చేసేద్దాము. మగ్గనిచ్చేసిన తర్వాత మనం చక్కగా పచ్చడి చేసేసుకుందాము. ఓకే అండి, మనకి గోంగూర చక్కగా మగ్గిపోయిందండి. ఇదిగోండి, ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనిద్దాం గోంగూర. ఇది చల్లారాలి, ఎండుమిరపకాయలు కూడా చల్లారాలి. ఈ రెండు చల్లారిన తర్వాత నేను మిక్సీలో పట్టేస్తానండి పచ్చడిని. ఎలా పడతానంటేనే చూసుకుందాం, ఓకేనా? ఇదైతే చల్లారిద్దాము, గోంగూర కూడా చల్లారిద్దాము. గోంగూర చక్కగా ఆరిపోయిందండి. ఇక మనం పచ్చడి చక్కగా రెడీ చేసేసుకుందాము. చిన్నులపాయలు తీసుకున్నానండి. ఇదిగోండి, ఒక పెద్ద పాయ తీసుకున్నాను నేను.
ఇలాంటి పాయి, పెద్ద పాయి తీసుకున్నాను. ఈసారి ఏంటంటే మార్కెట్లోకి చక్కగా చాలా పెద్ద పెద్ద గబ్బాలతో వచ్చినాయి అనమాట చిన్నుల్లిపాయలు. చాలా బాగున్నాయండి. ఇవి మామిడికాయ పచ్చడిలో వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇకైతే నేను ఇదిగోండి ఒలిచి పెట్టేసేసుకున్నాను చిన్నుల్లిపాయలు. ఇందులోనే మనం ఒక 3 గబ్బాలు తీసి పక్కన పెట్టుకుందాము. చిన్న చిన్న గబ్బాలు తీసుకుందాము. ఇదిగోండి ఇవి మనం చక్కగా కొంచెం మెతిపి తాలింపులోకి వేసుకుందాము. ఓకేనా? ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి ఇదిగోండి ఇవి తీసి పక్కన పెట్టుకుంటున్నాను నేను. మిక్సీ జార్లోకి మళ్ళీ పచ్చిది జీలకర్ర కొంచెం వేసుకోవాలి. ఓకేనా? పచ్చి జీలకర్ర కొంచెం, అలాగే అండి ధనియాలండి, పచ్చి ధనియాలు మర్చిపోవద్దండి. కొంచెం ఒక అర టీ స్పూన్, ఇదిగోండి ధనియాలు, పచ్చి ధనియాలు కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి చిన్నుల్లిపాయలు ఇలా తోలుతోనే వేసేసేయండి. గోంగూర పచ్చడిలోకి చిన్నుల్లిపాయలు ఎంత వేసుకుంటే గోంగూర పచ్చడి అంత రుచి అనమాట. సో ఇక ఇవి కూడా వేసేసుకుందాము. వేసేసుకొని చింతపండు కూడా దీంట్లోనే వేసేసుకుందామండి. చింతపండు కూడా దీంట్లోనే వేసేసుకొని కల్లుప్పు వేసి మనం దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఓకేనా? ఇదిగోండి కల్లుప్పు ఒక పెద్ద స్పూన్ అనుకోండి, ఇలా వేసేసి దీన్ని ఇప్పుడు మనం చక్కగా మిక్సీ పట్టేద్దాం. ఇదిగోండి ఇలా కచ్చపచ్చగా నలిగింది కదా. ఇందులోకి ఇప్పుడు మనం ముందే వేపి పెట్టుకున్న ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవి కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసేసుకుందాం. ఓకేనా? ఇవి కూడా వేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకుందాం. చూసారా? ఇదిగోండి ఇలా కచ్చపచ్చ నలిగింది కదా. ఇప్పుడు మనం దీంట్లోకి మనం గోంగూరను అయితే ఇదిగోండి గోంగూరను అయితే చక్కగా ఇలా అంతా కూడా వేసేసుకుందామండి. చుక్క కూడా వాటర్ వేసుకోవద్దండి. మనకు చింతపండు గుజ్జు గోంగూర గుజ్జుతో చక్కగా మనకు పచ్చడి మెత్తగా అయిపోతుంది అనమాట. దయచేసి మీరు వాటర్ అనేవి వేసుకోవద్దు. లేదండి మాకు ఇంత గట్టిగా అయితే మేము తినలేము, మరీ గట్టిగా ఏముండదండి, నిలవ ఉండాలన్నమాట మనకి పచ్చడి. మరి లేదండి మాకు కొంచెము మెత్తగా కొంచెం లూజ్ లూజ్గానే ఉండాలి అనుకుంటే కనుక మీరు బాగా మరగబెట్టుకున్న ఒక చిన్న గిన్నెలో వాటర్ మరగబెట్టుకొని మీరు కొంచెం వాటర్ వేసుకోవచ్చు అనమాట. నేనైతే వాటర్ వేయట్లేదండి. ఇప్పుడు ఇది కూడా పట్టేసేసేద్దాం. ఓకే అండి, పట్టేసానండి చక్కగా. ఇదిగోండి చూసారా ఎంత మెత్తగా వచ్చేసిందో. ఇప్పుడు మనం దీన్ని అంతా ఒక గిన్నెలోకి తీసేసుకొని పోపు అయితే పెట్టేసేసుకుందామండి. ఆ పోపు కూడా ఎలా పెడతాను ఏంటనే నేను మీకు చూపిస్తాను. ఓకే, చక్కగా పట్టేసాను చూడండి. వాటర్ అస్సలు వేయొద్దండి ప్లీజ్, దయచేసి వాటర్ అస్సలు వేసుకోవద్దు. ఓకేనా? మనకి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇక మనం చక్కగా పోపు అయితే పెట్టేసేసుకుందాము. స్టవ్ వెలిగించేసి ఒక కళాయి అయితే పెట్టేసేసుకుందాము. పోపుకి ఆయిల్ వేసేసుకుందాము. ఒక 7-8 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి ఆయిల్.
నాకు మెజర్మెంట్ తెలుసు కాబట్టి నేను వేసేస్తున్నాను, మీకు చెప్తున్నాను అనమాట. ఒక 7-8 స్పూన్ల దాకా, పెద్ద స్పూన్ల దాకా వేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనం ఆయిల్ కాగనిద్దాము. ఇదిగోండి పోపు దినుసులు తీసుకున్నాను. అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలండి. నాకు పోపుల్లో జీలకర్ర కలపలేదనమాట నేను, సో అందుకని విడిగా జీలకర్ర వేస్తున్నాను. అలాగే చిన్నుల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కాగనిద్దాం మనం. ఫస్ట్ ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఫస్ట్ మనం పోపు దినుసులు వేసేసుకుందాము. ఓకేనా? కొంచెం వేగనిద్దాం వాటిని. గోంగూరలో ఎంత ఆయిల్ వేసుకున్నా తక్కువేనండి. ఇప్పుడు సిమ్ చేసేసుకున్నాను నేను. సిమ్లోనే పెట్టుకోవాలండి. మా పోపు మనం సిమ్ మరీ హైలో పెట్టేసేసినా తొందరగా మాడిపోతుంది అనమాట. అందుకని సిమ్లోనే మనం చక్కగా కలుపుకుంటూ వేపుకుందాము. ఇప్పుడు ఇవి కొంచెం వేగినాయి కదా, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే చిన్నుల్లిపాయలు కూడా వేసేసుకుందాము. నేను చక్కగా ఇట్లా స్మాష్ చేసి ఉంచాను అనమాట చిన్నుల్లిపాయలు. అవి కూడా వేసుకొని కొంచెం కలుపుకుందాము. ఇవి కొంచెం వేగనిద్దామండి. ఓకే, అవి కొంచెం వేగినాయి కదండి, చూపిస్తాను ఒకసారి మీకు. ఇదిగోండి, ఇవి చక్కగా కొంచెం ఇలా వేగినాయి కదా. ఇప్పుడు మనం జీలకర్ర ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాము. ఇంగువ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేసేయండి. నేనైతే ఇంగువ ఎప్పుడు వాడలేదండి, నాకు తెలియదు అసలు. నేను మెంతుపిండి అలాగే మెంతులు ఎక్కువ వాడతాను కాబట్టి కర్రీస్లో నాకు ఇబ్బంది ఏమి ఉండదన్నమాట. సో మాకు అలవాటు లేదనమాట ఇంగువ అనేది. మీరు ఇంగువ వేసుకుంటాను అంటే కనుక అసలు బ్రహ్మాండంగా వేసుకోవచ్చు. పొడి కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదా అంటే ఇంగువలో కూడా రకాలు వస్తున్నాయి కదా, పొడి కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే మన చిన్న చిన్న మన ఎలా మన టాబ్లెట్స్ లాగా వస్తున్నాయి అనమాట, చిన్న చిన్న ముక్కలుగా, అలా కూడా వేసుకోవచ్చు. అవి మన ఎండుమిరకాయలు వేపేటప్పుడు వేసుకోవాలన్నమాట. ఇవైతే మనం పోపు మామూలుగా పొడి అయితే కనుక ఇట్లా పోపులో వేసేసుకోవచ్చు. ఒక్కసారి కొంచెం హై పెట్టేసేసేద్దాము. ఇప్పుడు మనం కరివేపాకు కూడా వేసేసేద్దామండి. ఓకేనా? చిన్నుల్లిపాయలు అన్నీ చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాము. కరివేపాకు వేసినప్పుడు దూరం జరగండి, దగ్గరగా ఉండొద్దు. ఇది చల్లార్చాల్సిన అవసరం ఏం లేదండి. నిలవ పచ్చడికైతే మనం ముందే పోపు పెట్టేసేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇది మనకి నిలవ కాదనమాట. సో అందుకనే నేను చల్లారుస్తూ అదేం ఉండదనమాట. ఇక చూసారా, చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఈ పోపును తీసుకెళ్ళి మన చట్నీలోకి అయితే, గోంగూర పచ్చడిలోకి అయితే కలిపేసేసుకుందాం. సరేనా? చూసారా, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు వేసుకుందామండి. కట్టేసిన తర్వాత కొంచెం అండి, ఎక్కువ కాదు, అంటే మనకి గోంగూర పచ్చడి కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. అందుకని ఇదిగోండి ఒక్క చిటికెడు అలా వేసేసుకొని మనం చక్కగా కలిపేసేసుకొని ఇప్పుడు ఈ పోపుని మనం చక్కగా చట్నీలోకి వేసేసుకుందాం. ఇదిగోండి, చూసారా, మన గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం చక్కగా కలిపేసేసుకుందామండి. ఎక్సలెంట్ అండి, అసలు వాసన అయితే అద్దరిపోతుంది అంతే. ఆహాహాహా, నాకైతే నోరూరిపోతుందండి. నేను ఇంకా రైస్ ఉండలేదండి. ఓకేనా, కలిపేసేసుకుందామండి ఇది బాగా. ఓకే అండి, పోపు కూడా చక్కగా పెట్టేసేసానండి. గోంగూర పచ్చడి చక్కగా రెడీ అయిపోయిందనమాట. నాకు చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి చూడండి, చక్కగా కరివేపాకు వేసి అన్నీ చక్కగా వేసి ఒక్కసారి మనం ఉప్పు కూడా చూసేద్దామండి కొంచెం. ఇదిగోండి, ఉప్పు కూడా చక్కగా సరిపోయిందండి. నేను మీకు చూపించింది కాక మళ్ళీ వేసాను, సారీ ఆ వీడియో మిస్ అయిందనమాట, మళ్ళీ వేసాను. ఉప్పు కూడా చక్కగా పర్ఫెక్ట్గా సరిపోయింది. మీకు ఇట్లా ఇది కొంతసేపు మనం ఇట్లాగే ఉంచేసేసి కొంతసేపు మూత పెట్టేసి మనం ఈ లోపల చక్కగా రైస్ వండేసేసుకొని ఒక్క ఆమ్లెట్ వేసుకొని గోంగూర పచ్చడి వేసుకొని తింటే ఏ నాన్ వెజ్ అవసరం లేదనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. సో వీడియో చూసారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. అయితే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, అంతవరకు అందరికీ బాయ్ బాయ్ అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే సీజన్ వచ్చేసింది కాబట్టి మన పచ్చళ్ళ సీజను, ఎవరికైనా పచ్చళ్ళు కావాలంటే కంపల్సరీగా నాకు కమెంట్ చేయండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. అంతవరకు మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ బాయ్ అందరికీ.